నవ్యాంధ్ర రాజధాని భూమి పూజ వేదిక వివాదంగా మారింది. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాజధాని భూమి పూజ స్థలంలో ఆసుపత్రి తొలిందన్న వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ప్రస్తుతం ఈ అంశం ఆ ప్రాంతాల్లో చర్చనీయాంశంగా మారింది. దీంతో అసలు ఏం జరిగిందో అన్న సందేహంలో అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. అసలేం జరిగింది, ఏంటి అన్న విశేషాలు మీరే చూడండి.
నవ్యాంధ్ర రాజధాని అమరావతికి జూన్ ఆరున భూమి పూజ చేయాలని నిర్ణయించిన సంగతి తెలిసిందే. దీనికోసం మందడం శివారు తాళ్లాయపాలెం వద్ద జెడ్పీటీసీ నరేంద్రబాబు ఆయన బంధువులకు చెందిన సర్వే నెంబర్ నూట ముప్పై నాలుగు, నూట ముప్పై ఆరులోని ఇరవై ఎకరాలకు పైగా భూమిని వేదికగా నిర్ణయించారు. ఈ నిర్ణయానికి ముందు అక్కడ జరిగిన ఓ సంఘటన గురించి వారు దాచిపెట్టి అధికారులను, ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించారనే ఆరోపణలు వస్తున్నాయి. ఈ నెల పద్నాలుగున నరేంద్రబాబు సమీప బంధువు బెజవాడ వెంకటేశ్వరరావు సతీమణి ధనలక్ష్మి మృతి చెందారు. రాజధాని భూమి పూజకు వేదికగా నిర్ణయించిన సర్వే నెంబర్ నూట ముప్పై నాలుగులోని తమ సొంత భూమిలో కుటుంబ సభ్యులు ఆమె భౌతిక కాయాన్ని పదిహేనున దహన క్రియలు నిర్వహించారు. అప్పటికింకా భూమి పూజ కోసం ఇంకా ఏ ప్రాంతాన్ని ఎంపిక చేయలేదు. కానీ ప్రభుత్వం ఇదే భూమిని ఎంపిక చేసే ముందర ఆ ప్రజాప్రతినిధి ఈ విషయం ప్రభుత్వం దృష్టికి వెళ్లకుండా మరుగుపరిచారు. విషయం తెలిసిన ప్రభుత్వం అక్కడే భూమి పూజ జరుగుతుందని ప్రకటించింది. కానీ ఈ విషయం ఒకరిద్దరు మంత్రుల దృష్టికి వెళ్ళింది. వారు దీన్ని ధృవీకరించుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. ఈ అంశంపై తర్జన భర్జన జరుగుతోంది.